నేను అనుకుంటా ఆ, ఒక నిజాయితీ పరుడికి ఆవేశం ఎక్కువ ఉంటుంది.
Okay.
That I strongly believe and I'm not supporting myself.
నిజాయితీగా ఉండే వ్యక్తులకి ఆవేశం ఎక్కువ ఉంటుంది అని అంటున్నాడు కదా ఆయన. అదే అంశం మీద Sadhguru ఏమంటారు ఒకసారి విందాం.
ప్రజలు నన్ను అడుగుతూ ఉంటారు, Sadhguru ఇలాంటి వాళ్లతో మీరు ఎలా పనిచేస్తారు? వాళ్ళు చాలా ఘోరమైన ప్రశ్నలు అడుగుతున్నారు, ఏది పడితే అది చేస్తూ ఉంటారు. దానికి నేను, నా జీవితం వారి గురించి కాదు, అది నా గురించి. నేను ఎలా ఉన్నాను అన్నది ముఖ్యం. ఇది నా గురించి. వాళ్ళు ఎలా ఉన్నా సరే అది వాళ్ళ ఎంపిక. కానీ నేనెలా ఉన్నాను అన్నది నా ఎంపిక, నా మార్గం ఇది. వాళ్ళు ఏం చేసినా సరే నేను ఈ విధంగానే ఉంటాను. ఎందుకంటే ఎవరూ నన్ను వారికి నచ్చినట్టు మార్చలేరు. ఎవరూ నాకు చికాకు కలిగించటం, ఎవరూ నాకు కోపం తెప్పించటం, ఎవరూ నన్ను సంతోషపరచటం, ఎవరూ నాకు బాధ కలిగించడం లాంటి జరగనివ్వను. ఇలాంటి స్వాతంత్ర్యం నేను నా దగ్గరే ఉంచుకున్నాను. మీరు కూడా అలా చేయాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ప్రస్తుతం మీలో ఏం జరగాలో మరెవరో నిర్ణయించగలిగితే అది అన్నిటికంటే దారుణమైన బానిసత్వం కాదా చెప్పండి?